Hi friends, welcome to my YouTube channel. First నుంచి లాస్ట్ వరకు చూడండి, ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో హైదరాబాద్ నుంచి బెంగళూరు ఎలా వెళ్ళాలి, అక్కడి నుంచి మేము మున్నార్ ఎలా చేరుకున్నాం అనేటువంటి ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది, ఫ్యామిలీతో ఎలా వెళ్ళాలి అనేటువంటిది ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఇది కాచిగూడ రైల్వే స్టేషన్లో మేము వెళ్ళడం జరిగింది. ఇక్కడ రైలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ కాచిగూడ నుంచి యలహంక, కర్ణాటకలోని యలహంక అనేటువంటి ప్రాంతానికి మేము ట్రైన్ బుక్ చేయడం అనేది జరిగింది. అయితే హైదరాబాద్ నుంచి మున్నార్ చేరుకోవాలంటే మనకు డైరెక్ట్ ట్రైన్ వచ్చేసి ఒకటే ఉంది, అది శబరి ఎక్స్ప్రెస్. అయితే మా బ్యాడ్ లక్ వచ్చేసి ఏంటంటే శబరి ఎక్స్ప్రెస్కు మాకు రిజర్వేషన్ దొరకలేదు. చాలా దానికి ఫుల్ కాంపిటీషన్ అనేది ఉంటుంది. సో అలా అని చెప్పేసి మేము ఏం చేసినాం అంటే కర్ణాటక బుక్ చేసుకోవడం జరిగింది యలహంక. అక్కడి నుంచి మళ్ళీ కేరళ ఎక్స్ప్రెస్ పట్టుకొని మళ్ళీ మేము ఏం చేద్దాం అనుకున్నాం అంటే కొచ్చి వెళ్ళి అక్కడి నుంచి బస్సులో మున్నార్ వెళ్దామని ప్లాన్ చేసినాం. అందులో భాగంగా మేము యలహంక రావడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ యలహంక అనేటువంటిది కానీ, తర్వాత ఎస్ఎంవిటి కానీ, కేఎస్ఆర్ బెంగళూరు కానీ, యశ్వంత్పుర రైల్వే స్టేషన్స్ ఇవి చాలా డిస్టెన్స్లో, అంటే చాలా డిస్టెన్స్ అంటే చాలా ఏమి ఉండదు, కొంచెం డిస్టెన్స్లో ఇవి ఉంటాయి. సో కాబట్టి మనం ముందుగా వచ్చేసి దేన్ని బుక్ చేసుకుంటున్నాం అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వచ్చేసి యలహంక రైల్వే స్టేషన్, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అయితే మా ట్రైన్ వచ్చేసి ఎస్ఎంవిటి బెంగళూరు నుంచి ఉంది. ఈ ఎస్ఎంవిటి తర్వాత మేము ఫస్ట్ ఏమనుకున్నాం అంటే కేఎస్ఆర్ బెంగళూరు నుంచి ఉంటుంది అనుకున్నా, కానీ కేఎస్ఆర్ కాదు ఎస్ఎంవిటి ఉంది. అయితే ఇది వచ్చేసి యలహంక రైల్వే స్టేషన్, చూడడానికి చాలా అంటే అంత పెద్దగా లేదు, అంత చిన్నగా లేదు, సో పర్లేదు నార్మల్గా ఉంది. మళ్ళీ మనకి ఇక్కడి నుంచి ఏం చేయాలని అంటే వేరే సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. అలా అని చెప్పేసి బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. ఆ బస్ స్టాండ్ నడుస్తుంటే ఇక్కడ టిఫిన్ సెంటర్ కనిపించింది. ఈ టిఫిన్ సెంటర్ వద్ద వచ్చేసి ఏంటంటే మేము కర్ణాటక స్టైల్ వచ్చేసి ఏంటంటే ఇడ్లీ, మా మిస్సెస్ వాళ్ళు వచ్చేసి పిల్లలు వచ్చేసి ఏంటంటే దోశ తిన్నారు. అంటే చాలా అంటే చాలా బాగుంది. సో ఖచ్చితంగా రోడ్ సైడ్ ఫుడ్ అనేటువంటిది మీరు ఏ ప్రాంతానికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి Yelahanka bus station. Yelahanka bus station నుంచి మనం ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలంటే ఎస్ఎంవిటి వెళ్ళాలి. అయితే ఈ టైమింగ్ వచ్చేసి ఎస్ఎంవిటికి వచ్చేసి ఏంటంటే బస్సెస్ అనేటువంటిది అందుబాటులో ఉంటాయి. కాకపోతే ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువ, ట్రాఫిక్ని చాలా అంటే చాలా తట్టుకోవాలి. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు లాంగ్వేజ్ ప్రాబ్లం చాలా అవుతుంది తెలుగు వాళ్ళకు. ఓపికతోటి ఏం చేయాలంటే వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. సో ఈ ట్రైన్ వచ్చేసి, ఈ బస్ వచ్చేసి మేము ఎన్ని గంటలకు ఎక్కినామంటే దాదాపు నైన్ థర్టీ టెన్ అరౌండ్ ఆ టైం లోపల ఎక్కినాం. మొత్తం మా ముగ్గురు కలిపి నైంటీ రూపీస్ ఛార్జ్ చేసిర్రు. కానీ ఇక్కడ బాగా గమనించింది ఏంటంటే ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా బీభత్సంగా ఉంది. మనం ఏమనుకుంటున్నాం అంటే హైదరాబాద్లోనే ట్రాఫిక్ ఉంటుంది అనుకున్నాం, కానీ హైదరాబాద్ కంటే డబుల్ మించిన ట్రాఫిక్ అనేటువంటిది బెంగళూరులో ఉంది. అసలు మా ప్లాన్ ఏంటంటే వన్ డే వచ్చేసి మేము బెంగళూరులో ఒక టైం ఉంది. అంటే మేము ఏమనుకున్నాం అంటే నైన్ వరకు మనల్ని దించేస్తాడు, అక్కడి నుంచి ఇస్కాన్ టెంపుల్, తర్వాత వచ్చేసి Saint Mary Basilica church and వచ్చేసి ఇంకా విధాన సౌధ వచ్చేసి మా ప్లానింగ్లో ఉండే. కానీ ఈ ట్రైన్ వచ్చేసి ఆ నైన్ థర్టీ కరెక్ట్ టైంలో దించిండు. కాకపోతే ఏంటంటే ఇక్కడి నుంచి ఎస్ఎంవిటి బెంగళూరుకి వచ్చేసి ఏంటంటే ఎక్కువ టైం ఉండడంతో ట్రాఫిక్లో చిక్కుకోవడంతో మేము ఎస్ఎంవిటికి చేరుకోవడానికి పన్నెండు గంటల టైం అనేది కావడం అనేది జరిగింది. ఇక్కడ మా సగం టైం పోయింది. ఇదే ఎస్ఎంవిటి బెంగళూరు. సో ఇది మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్, కొత్తగా కట్టిర్రు. చాలా అంటే చాలా బాగుంది. క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దాదాపు దేశంలోనే అనేక టెర్మినల్స్కు అనేక రైల్వే స్టేషన్స్కి ఇక్కడి నుంచి ఉంటుంది. ఇది వచ్చేసి ఏంటంటే ఈ వెయిటింగ్ హాల్. ఇది ఒక్కటైతే చాలా బాగా నచ్చింది మాకు. ఎందుకనంటే అలసిపోయి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ యూజ్ చేసుకొని మేము ఫ్రెష్ అప్ కావడం జరిగింది. ఇక్కడ నుంచి వచ్చేసి ఇస్కాన్ టెంపుల్ ప్రోగ్రామ్ అయితే ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ వచ్చేసి Saint Basilica Church and Vidhana Soudha వెళ్ళాలని మేము డిసైడ్ చేసుకున్నాం. ఎందుకంటే మాకు నైటు సెవెన్కి వచ్చేసి ఏంటంటే ఎర్నాకుళం ఎక్స్ప్రెస్ ఉంది. సో టైం దృష్టిలో పెట్టుకొని మేము సెయింట్ బాసిలికా చర్చ్కి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ మనం పూలు తర్వాత క్యాండిల్స్ తీసుకోవాలి. ఇక్కడ పూలు క్యాండిల్స్ తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలనంటే లోపల చర్చ్ లోపల వెళ్ళి అక్కడ దీపం అనేది ఉంటుంది. ఈ క్యాండిల్స్ అనేటువంటిది అక్కడ ముట్టించి మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా ఇక్కడ నెరవేరుతుందని నమ్మకం. సో ఇది నేను దాదాపు ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నేను బెంగళూరు రావడం జరిగింది. వచ్చినప్పుడు ఈ చర్చిని నేను విజిట్ చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. నేను అనుకున్నా ఖచ్చితంగా ఈ చర్చికి మళ్ళీ రావాలని చెప్పేసి. అందుకే ఇస్కాన్ టెంపుల్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయినప్పుడు కొంచెం బాధ అనిపించింది. తర్వాత ఈ చర్చికి రావడం జరిగింది. చర్చి బయట వచ్చేసి యేసు ప్రభుది ఇలా తల్లి ఒడిలో పెట్టుకోవడం చాలా బాగుంటుంది స్టాచ్యూ. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా క్యాండిల్స్ అనేది ఇక్కడే వెలిగిస్తారు. ఇది వచ్చేసి క్యాండిల్స్ వెలిగించిన తర్వాత ముందు భాగం ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రేయర్స్ చేస్తారు చాలామంది. ఈ ప్రేయర్స్ వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ మనసులో ఉన్నటువంటి బాధ అవన్నీ కూడా చెప్పుకుంటారు. సో ఇది వచ్చేసి మెయిన్ చర్చ్. ఇప్పటిదాకా నేను చూపించిన కదా, ఈ మెయిన్ చర్చ్లో వచ్చేసి ఏంటంటే ఈ విధంగా ఉంటుంది. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కెమెరా తీయొచ్చు, కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా తీయాలి, ఎక్కువగా యూజ్ అనేది చేయొద్దు. ఇది వచ్చేసి ఏంటంటే లోపల ఇలా యేసు ప్రభు వచ్చేసి ఇలా సిలువేసింది ఇలా ఉంటుంది. చర్చ్ అయితే చాలా బాగుంటుంది. మంచి డివోషనల్ ప్లేస్. ఇక్కడ పెద్దగా డిస్టర్బెన్స్ అనేది కూడా ఉండదు, ఎవరిని ఎవరు డిస్టర్బెన్స్ చేయరు. సో ఖచ్చితంగా డివోషనల్ పరంగా ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది ఇక్కడ ఉంటుంది. అందుకే నేను ఈ చర్చికి రావాలని చాలా కోరుకోవడం జరిగింది. ఇదిగో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా మిస్సెస్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే యేసు ప్రభు సిలువ వద్ద అంటే యేసు ప్రభు స్టాచ్యూ వద్ద వీళ్ళందరూ ఉండడం జరిగింది. వీళ్ళు కూడా కొన్ని కోరికలు అనేది కూడా కోరుకోవడం అనేది జరిగింది. అంతా మంచిగా జరగాలి, మాకు మా ప్రయాణం అంతా బాగా జరగాలి, మా జీవితంలో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకోరు. సో బెంగళూరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇది శివాజీ నగర్లో ఉంటుంది, ఖచ్చితంగా రండి. బయట వచ్చేసి ఒక తమిళక్క వచ్చేసి ఏంటంటే అరిసెలు అమ్ముతుంది. అరిసెలు వచ్చేసి ఏంటంటే మనకు యాభై రూపాయలు ఇస్తే దాదాపు ఒక ఐదు అరిసెలు ఇస్తారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మా పిల్లలు కూడా ఏం చేశారంటే చాలా బాగా తినడం జరిగింది. అరిసెలను వచ్చేసి ఆయిల్ ఎక్కువ వేసింది అక్క, కాకపోతే సో కాకపోతే మీరు వచ్చినప్పుడు కొంచెం చూసుకోరి. సో బయట వచ్చేసి ఏంటంటే రోజ్ మిల్క్ ఉంటుంది. ఈ రోజ్ మిల్క్ వచ్చేసి మాకు ఎప్పటి సందో బ్యాలెన్స్ ఉంది. నేను ఒకసారి మా కంచిలో తాగిన వీడియో ఉంటుంది. అయితే మా పిల్లలు కూడా ఎలాగైనా మేము రోజ్ మిల్క్ తాగుతామని చెప్పేసి మా మిస్సెస్ వాళ్ళు పట్టుబట్టడంతో సరే అని చెప్పేసి తీసుకోవడం జరిగింది. గ్లాస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్. పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఈ చర్చ్ నుంచి మేము బయటకు రావడం జరిగింది. విధాన సౌదాకి వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ ఇక్కడే బస్ తీసుకోవడం జరిగింది. సో విధాన సౌధ అనగానే వాళ్ళు బస్ ఎక్కించుకురు. సో ఇదే విధాన సౌధ, కర్ణాటక సంబంధించినటువంటి ఒక ఐకానిక్ ప్లేస్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కర్ణాటక సంబంధించినటువంటిది అన్ని వ్యవహారాలు అనేవి ఇక్కడి నుంచే జరుగుతాయి. సో దీని ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేసి మనకు హైకోర్టు ఉంటుంది. సో చూడండి, దీనిపైన వచ్చేసి ఏంటంటే మూడు సింహాలు వచ్చేసి ఎంత బాగున్నాయో. ఇండియా ఫ్లాగ్ కూడా ఏం చేస్తుందంటే చాలా అంటే చాలా ఎగరడం అనేది కూడా జరుగుతుంది. ఇదంతా చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది టూరిస్టులు వస్తుంటారు. ఖచ్చితంగా మీరు బెంగళూరు వచ్చినప్పుడు ఈ ప్లేస్ అనేటువంటిది స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఫోటోగ్రాఫర్ అన్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకు ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తే మంచి ఫోటో తీసిస్తారు. సో ఇది వచ్చేసి ఏంటంటే మేము ఈ యొక్క విధాన సౌధ ముందు నిలబడడం జరిగింది. బేసిక్గా నేను సోషల్ టీచర్ను. ఎలాగైనా ఒకసారి నేను ఆల్రెడీ ఇది చూడడం జరిగింది ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు. ఇది Saint Basilica Church and ISKCON temple. ISKCON temple miss అయింది. సో ఎందుకంటే ట్రాఫిక్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఏడు గంటలకు ఉన్నటువంటి ఎర్నాకుళం ట్రైన్ క్యాచ్ చేయాలంటే ఖచ్చితంగా వదిలేసేయాలని చెప్పేసి. ఇక్కడ ఈ స్టాచ్యూ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు వచ్చేసి ఏంటంటే దీని మీద ఫొటోస్ అనేవి బాగా దిగ దిగడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఫ్యామిలీతోటి రావాలని అంటే బెంగళూరు చాలా సేఫ్ ప్లేస్. కాకపోతే ఏంటిది అని అంటే ఏంటంటే ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని మీరు ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసుకోరి. ఇక్కడ ఈ విధాన సౌధ ముందు చాలా అంటే చాలా బాగుంటుంది. మనమే కాదు చాలామంది టూరిస్టులు వస్తారు. వాళ్ళందరూ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఫోటోలు దిగుతుంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాథలిక్ చెందినటువంటి కొంచెం చర్చి వాళ్ళు వచ్చారు, వాళ్ళతో ఫోటో దిగడం జరిగింది. సో పైన ఇక సాయంత్రం టైంలో సూర్యుడు, తర్వాత వచ్చేసి ఏంటంటే విధాన సౌధ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళబుద్దే కాదు, ఈవినింగ్ టైంలో రండి, ఖచ్చితంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది కూడా చేస్తుంటారు. చూడండి, మా పిల్లలు వచ్చేసి ఏంటంటే ఇక్కడ చాలా బాగా ఆడుకోవడం అనేది కూడా జరిగింది. సో ఖచ్చితంగా ఆ ఫ్యామిలీతో ఉండేటువంటి వాళ్ళు ఎక్స్ట్రా టైం స్పెండ్ చేయడానికి ఖచ్చితంగా ఈ యొక్క ప్లేసెస్ అనేటువంటిది విజిట్ అనేది చేయండి. అయితే బెంగళూరులో మెట్రో అనేటువంటిది కనెక్టివిటీ ఉంటుంది. విధాన సౌధ చూడాలి అని అంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ వచ్చేసి doctor B R Ambedkar metro station అనేది కూడా ఉంది. సో ఖచ్చితంగా వచ్చినప్పుడు ఏంటంటే మెట్రోలో కూడా అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత బస్సులు కూడా ఉంటుంది. ఎస్ఎంవిటి నుంచి, ఎస్ఎంవిటి మెజెస్టిక్ నుంచి చాలా అంటే చాలా బస్సులు కూడా ఉంటాయి. సో ఇక మాకు టైం అవుతుందని చెప్పేసి మేము ఏం చేసినామనంటే ఇక్కడ మెట్రో స్టేషన్ ముందర రావడం జరిగింది. సో మేము వెళ్ళాల్సినటువంటి బస్సు వచ్చేసి ఏంటంటే త్రీ హండ్రెడ్ ఎస్ఎంవిటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య టెర్మినల్కి వెళ్ళాలని చెప్పేసి మేము ఇక్కడ ఆగినాము. సో మేము మెట్రోకి వెళ్దాం అనుకున్నాం. లోపల ఉన్నటువంటి పోలీస్ మేడం వాళ్ళు ఏం చేశారంటే దానికి వెళ్ళండి అని చెప్పారు. సో అందులో భాగంగా వచ్చేసి ఏంటంటే మేము ఆ బస్ ఎక్కి తర్వాత వచ్చేసి ఏంటంటే ఎస్ఎంవిటి రైల్వే స్టేషన్ రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది ఎంట్రన్స్. ఇది కూడా కొత్త కట్టారు, కాకపోతే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది బయట వచ్చేసి ఏంటంటే ఆటో స్టాండ్. అయితే లోపల వచ్చేసి ఏది దొరికేటట్లేదుగా అని చెప్పేసి ఏం చేసినాం అంటే మేము రోడ్ సైడ్ ఏముంటుందో అని చెప్పేసి ఒక చిన్న షాపింగ్ లాంటిది చూద్దామని చూసినాం. ఇక్కడ కాఫీ తాగినాం, పేరుకే కాఫీ అల్ల ఏం లేదు. సో ఇక్కడ బయట వచ్చేసి ఏంటంటే ఏదైనా ఒకటి తిందామని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అనేది ఆర్డర్ పెట్టడం అనేది జరిగింది. అంటే ఇక్కడ వేరే రైస్ అనేటువంటిది వైట్ రైస్ అనేది అందుబాటులో లేదు, అందుకే దీన్ని చూస్ చేసుకోవడం జరిగింది. ఇది తినేసి తర్వాత ట్రైన్లో మేము ఏడు గంటలకు మేము ఏం చేయాలి అని అంటే ఏడు గంటల ట్రైన్లో ఎర్నాకుళం అనేది వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఏంటంటే ఫ్యామిలీతో ఎలా ఉండాలి అనేటువంటిది ఏంటంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. ఇక్కడే క్లాక్ రూమ్ కూడా ఉంటుంది. సో ప్రతి చోట ఏంటంటే ఫ్యామిలీతో వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది ఉండాలి. ఇంతకుముందుకు ఎవరైనా తెలిసినటువంటి వాళ్ళ వీడియోస్ కనుక చూస్తే ఖచ్చితంగా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో మన లగేజ్ మొత్తం తీసుకొచ్చి మేము ఇక్కడ ఈ క్లాక్ రూమ్లో పెట్టడం జరిగింది. సో దాదాపు అతను వచ్చేసి ఏంటంటే థర్టీ రూపీస్ ఛార్జ్ చేసిండు, మూడు బ్యాగులకు నైంటీ రూపీస్ ఛార్జ్ చేసిండు. ఎందుకనంటే దూర ప్రా తిరగాలి అని అంటే ఖచ్చితంగా మనకు లగేజ్ ఉంటే తిరగలేము, అందుకే మేము ఇక్కడ పెట్టడం అనేది కూడా జరిగింది. ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఎస్కలేటర్ ఉంటుంది, దీనిపైన ఎక్కడం అనేది కూడా జరిగింది. సో ఖచ్చితంగా ఇది ఎస్ఎంవిటికి సంబంధించింది. బెంగళూరులో గుర్తుపెట్టుకోరి, ఈ నాలుగు స్టేషన్లు ఉంటాయి, నాలుగు డైరెక్షన్లో ఉంటాయి. ఈ స్టేషన్లో పెద్ద చేరుకోవడం కష్టం కాదని ట్రాఫిక్ని చేరుకోవడం పెద్ద కష్టం. సో కాబట్టి ఏంటంటే మీరు ముందుగా వచ్చేసి ఏ స్టేషన్ నుంచి ఏ స్టేషన్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేటువంటిది అయితే ఖచ్చితంగా తెలుసుకొని, ఇదే Kerala express Ernakulam super fast. So దీని నుంచి మేము వెళ్ళడం జరిగింది.